నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన ది లెగసీ అనే ఓ చక్కటి కథని విందామండి. ఈ కథ నెచ్చలి వెబ్ మ్యాగజైన్లో 2023 నవంబర్లో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. వర్ధన ఆంటీ రమ్మంది, నువ్వు కూడా రారాదు అన్నపూర్ణ కూతురుతో అంది. దేనికి? లలిత ప్రశ్నించింది తల్లిని. వాళ్ళ అబ్బాయి అమ్మాయి అమెరికా నుండి వచ్చారట. వస్తే మనం దేనికమ్మా? నిన్ను చూసి చాలా రోజులైందిట, వాళ్ళ శ్రీజ రమ్మన్నదని చెప్పింది. చెప్తున్న తల్లికేసి జాలిగా చూసింది లలిత. తల్లి దేనికోసం ఆశపడుతుందో ఆమెకు తెలుసు. లలితకి వర్ధనమ్మ సంగతి బాగా తెలుసు. ఇలా పిండి వంటలు తల్లి చేత చేయించి బాగానే ముట్ట చెప్తుంది. తండ్రి వ్యాపారం ఎన్నేళ్లైనా లాభసాటిగా నడవకపోయేసరికి ఆమె ప్రతి చిన్న పని ఒప్పుకుంటోంది. తన పెళ్లి గురించి తల్లికి ఎంత దిగులో ఆమెకు తెలుసు. అదీగాక తమ్ముడు ఇంటర్కి వచ్చాడు, మంచి కాలేజీలో చేర్చాలి. అందుకే తల్లి మాట తీసేయలేక ఆమె వెంట వెళ్ళింది. వర్ధనమ్మ నవ్వుతూ ఎదురొచ్చింది తల్లి కూతుళ్ళని చూసి. శ్రీజ లలితను చూసి, ఎంత అందంగా ఉందత్తా నీ కూతురు అంది. తర్వాత అజయ్ వచ్చి బావున్నావా అత్త అని పలకరించి లోపలికి వెళ్ళిపోయాడు. సాయంత్రం దాకా తల్లి పిండి వంటలు చేస్తూ ఉంటే సాయం చేసింది లలిత. కొన్ని పిండి వంటలు 500 రూపాయలు ఆమె చేతిలో పెట్టి, అజయ్కి మంచి మ్యాచ్ కుదిరింది, అమ్మాయి డాక్టర్, బాగా ఉన్నవాళ్ళు చెప్పింది వర్ధని. ఇంటికి వెళ్తున్నప్పుడు మాటి మాటికి తల్లి కళ్ళు తుడుచుకోవటం గమనించి ఇంటికొచ్చాక, అసలు అంత ఆశ ఎలా పెట్టుకున్నావమ్మా? వాళ్లకు డబ్బు హోదా ఉంది, దానికి తగ్గ మ్యాచ్ చూసుకుంటారే తప్ప నన్ను చేసుకుంటారా చెప్పు? అది అత్యాశ కాదా? అట్లా కథల్లో సినిమాల్లో జరుగుతాయి, నిజ జీవితంలో కాదమ్మా అని ఓదార్చింది తల్లిని. లలిత తన జాబుకు వెళ్ళొస్తోంది. అయితే అదేమంత పెద్ద జాబు కాదు. ఆ రోజు తల్లి కూతురు మార్కెట్కి వెళ్ళొస్తున్నారు. పూర్ణ, ఓయ్ పూర్ణ అంటూ వెనక నుండి ఎవరో పిలుస్తూ ఉంటే ఆగి వెనక చూశారిద్దరు. కారు దిగొస్తోంది ఒక ఆవిడ. దగ్గరకొచ్చాక గుర్తుపట్టింది పూర్ణ వేదవతిని. వేదా, నువ్వేనా ఎన్నాళ్లకు? సంతోషంగా పిలిచింది. వేదవతి ఆమెను గట్టిగా కౌగులించుకుంది. వేదవతి పచ్చటి పసిమి ఛాయతో కొద్దిగా లావుగా ఉంది. ఎన్నాళ్లకు కనపడ్డావు పూర్ణ, పద మీ ఇంటికి వెళ్దాం అంటూ కారెక్కించింది. ఇద్దరు కబుర్లే కబుర్లు. ఎప్పుడో 10th చదివాక విడిపోయారిద్దరు. వేదవతి ముందు నుండే ఉన్నవాళ్లు. ఏరి కోరి జగదీశ్వరరావుని వరించింది. అతన్ని చేసుకున్నందుకు ఏమీ రిగ్రెట్స్ లేవని, చిన్న ఊరైనా ప్రశాంత జీవితమని చెప్పింది. పూర్ణని పెద్దగా వివరాలు నొప్పించేలా అడగలేదు వేదవతి.
లలితను దగ్గరకు తీసుకుంటూ, మా అమ్మాయి చంద్రిక నీకు మంచి కంపెనీ, నేను కారు పంపుతాను, అన్నయ్యతో కలిసి తప్పకుండా రావాలి పూర్ణ అంటూ సెలవు తీసుకుంది. ఆమె వెళ్ళాక పూర్ణ కూతురితో చెప్పింది, తను చాలా మంచిది, ఎంతైనా చిన్నప్పుడు ఫ్రెండ్ కదా అంది. ఆ రోజు తల్లి ముఖంలో ఎప్పుడూ లేనంత సంతోషాన్ని చూసింది లలిత. మళ్ళీ రమ్మని వేదవతి దగ్గర నుండి పిలుపు. ఈసారి తండ్రి ఇద్దరిని వెళ్ళమన్నాడు. బస్సులో వెళ్లారు. వేదవతి కారు పంపించింది బస్టాండ్కి. లలిత మనసులో నవ్వుకుంది. అమ్మకు తెలియటం లేదు కానీ ఉన్నవాళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా వాళ్ళ స్థాయి చూపిస్తారని. వేదవతి ఆమె కూతురు చంద్రిక ఎదురొచ్చి స్వాగతం పలికారు. అంత పెద్ద ఇంటిని లలిత ఎప్పుడూ చూసి ఉండలేదు. కింద 4 బెడ్రూమ్స్, పెద్ద హాలు, డైనింగ్ హాల్, కిచెన్ విశాలంగా ఉంది. మోడర్న్ ఇల్లు కాదు కానీ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారనిపించింది. వాళ్లకు గెస్ట్ రూమ్ చూపించింది చంద్రిక. బెడ్షీట్స్ ఉదయమే మార్చాను అంది నవ్వుతూ. స్నానాలు చేసి రెడీ అయ్యారు. వేదవతి వచ్చింది. పూర్ణ పదండి టిఫిన్ చేద్దురుగాని అంటూ వెంట తీసుకువెళ్ళింది. వేదవతి అత్తగారు మామగారు చంద్రిక లలిత అన్నపూర్ణలు కూర్చుంటే వేదవతి స్వయంగా ఇడ్లీ వడ సర్వ్ చేసింది. తర్వాత తాను కూడా వాళ్లతో టిఫిన్ చేసింది. వంటమ్మాయి పళ్ల మొక్కలున్న బౌల్స్ సర్వ్ చేసింది. టీ తాగాక చెప్పింది వేదవతి, ఈయనకు మా అబ్బాయికు ఎవ్వరు చేసినా ఇష్టం ఉండదు, నేనే చెయ్యాలి, పద్మ నాకు సాయం చేస్తుంది అంది వేదవతి. ఆ ఇంట్లో తాను లేనిదే గడవదని చెప్తోంది ఈమె అనుకుంది లలిత. తర్వాత పెద్ద కుండలో తాడు కట్టిన పెద్ద కవ్వంతో వెన్న చిలకసాగింది వేదవతి. పక్కనే 2 స్టూల్స్ మీద తల్లి కూతుళ్ళు కూర్చున్నారు. కొంచెంసేపు ఆవిడ ఎలా చేస్తుందో గమనించి, నేను ట్రై చేయనా ఆంటీ అని అడిగింది. 2 నిమిషాలలో పట్టు సాధించిన లలితను మెచ్చుకోలుగా చూసింది వేదవతి. నీకు ఇల్లు చూపిస్తాన్రా అంటూ చంద్రిక లలితను లాక్కుపోయింది. మీరేం చదువుకున్నారు? లలిత అడిగింది చంద్రికను. ఏయ్ మీరు అంటూ ఈ మర్యాదలేమిటి, చక్కగా నువ్వు అని పిలువు డిమాండింగ్గా అంది చంద్రిక. ముందు పైకి వెళ్దాం, పైన ఒక వరండా, 2 పెద్ద గదులు ఉన్నాయి. ఇదిగో ఈ గది అన్నయ్య గది, ఇది నాది. ప్రస్తుతానికి నేను వాడటం లేదనుకో, పెళ్ళయ్యాక నందు కోసం. ఆ మాట చెప్తున్నప్పుడు చంద్రిక ఏమాత్రం సిగ్గుపడలేదు. చంద్రిక అన్నయ్య ప్రతాప్ గది చాలా విశాలంగా ఉంది. ర్యాక్స్లో చాలా పుస్తకాలున్నాయి. పెద్ద టీవీ, ఓ సోఫా సెట్టు, చాలా నీటుగా ఉంది ఆ గది. లలిత అడిగింది, మీకు నందుకి ఎలా పరిచయం? వాళ్ళు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. అన్నయ్య నందు జిగ్రీ దోస్తులు. ఇంటికొచ్చేవాడు. కొత్తల్లో నాతో మాట్లాడాలంటే చాలా భయపడేవాడు. డాక్టర్ అయ్యాక భయపడటం మానేశాడు కానీ చాలా నెమ్మదిలే తను, అల్లరిగా నవ్వుతూ అంది చంద్రిక.
నువ్వు మెడిసిన్ చేయలేదు? లలిత అడిగింది. నందు ఆర్థోలో ఎంఎస్ చేస్తున్నాడు. వాళ్ళ నాన్నగారు ఎండి, రోరింగ్ ప్రాక్టీస్. నాకు చదువుకు పడదమ్మా. నందుని ఇంటిని చూసుకుంటే చాలు అనుకున్నా. ఇలాంటి మాటలు చెప్తే నందు నవ్వుతాడు. అది చెయ్యి ఇది చెయ్యి అని బలవంతం చెయ్యడు చిలిపిగా నవ్వుతూ చెప్పింది. లలితకు నందు ఫోటో చూపించింది. చంద్రికతో పోలిస్తే రంగు చాలా తక్కువగానే బాగున్నాడు. ముఖ్యంగా అతని నవ్వు బాగుంది. అతని గురించి మాట్లాడుతున్నప్పుడు ఆమె కళ్ళల్లోని మెరుపు చూసి అన్ని విధాలా అదృష్టవంతురాలు ఈ అమ్మాయి అనుకుంది లలిత. వాకిట్లో బైక్ ఆగిన చప్పుడైంది. అమ్మా, నీ కన్నయ్య చిన్ను మహారాణా ప్రతాపుడు వచ్చాడు, చెయ్యి చెయ్యి వేడిగా టిఫిన్ రెడీ చెయ్యి అంది చంద్రిక అల్లరిగా. వేదవతి కొడుక్కి ఎదురుగా వెళ్ళి, చూసావురా దీని అల్లరి, ఇంట్లో గెస్టులున్నారని కూడా లేదు అంది కంప్లైంట్ చేస్తున్నట్టుగా. ప్రతాప్ నవ్వేశాడు. ఓహో, ఇవాళ చాలా బిజీగా ఉందా, అందుకే నా నందు మీ చెల్లి ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయటం లేదు అని మెసేజ్ పెట్టాడు అన్నాడు. చంద్రిక ఆత్రంగా అన్న దగ్గరికి వచ్చి, నా సెల్లో రింగు రాలేదన్నా, నిన్న సాయంత్రం కూడా చేయలేదు తను, ఏది ఇలా ఇవ్వు నేను చూస్తాను అంటూ అన్న చేతిలో ఫోన్ లాక్కుని చూసింది. ఆ ఫోన్లో ఏ మెసేజీ లేదు. అన్న వేళకోళం చేశాడని అర్థమైన చంద్రికకు కళ్ళల్లో గిర్రును నీళ్లు తిరిగాయి. నీకు ఫోన్లు చేయటమేనా వాడి పని బుద్ధు, ఇవాళ నైట్ డ్యూటీ అయి ఉంటుంది, చేస్తాళ్లే అన్నాడు నవ్వుతూ. కూతురు కన్నీళ్లు చూసి వేదవతి కూడా నవ్వేసింది. ఇంకెంతలే తల్లి, 6 నెలలు వెళ్ళిపోదుగానిలే మీ నందు ఇంటికి అంది. నాన్న రాని చెప్తాను, మీరందరూ కలిసి నన్ను ఏడిపిస్తున్నారని అంటూ విసురుగా చంద్రిక గదిలోకి వెళ్ళిపోయింది. నవ్వుతూ తలెత్తిన ప్రతాప్ అక్కడున్న కొత్త వాళ్ళను చూసి చిరునవ్వు నవ్వాడు. 6 అడుగుల పైనే ఉన్నాడు అతను. ఆరోగ్యంగా దృఢంగా ఉన్నాడు. అతను ఒక క్షణం లలిత కేసి చూసి చూపు తిప్పుకొని లోపలికి వెళ్తూ, అమ్మా ఆకలిస్తుంది, ఫ్రెష్ అయి వస్తాను అంటూ పైకి వెళ్ళాడు. పూర్ణ ఫామ్కు వెళ్దాం అంది వేదవతి. పూర్ణ తలూపింది. ఫామ్లో చిన్న ఇల్లుంది అక్కడ, అన్ని వసతులతో. మా వారు అక్కడే వండించుకుని తింటారు, అందుకే ఉదయమే వెళ్ళిపోతారు. బాబు నా కోసం ఇంటికి వస్తాడు చెబుతున్న పూర్ణ గొంతులో కొంచెం గర్వం ధ్వనించింది. ఫామ్ హౌస్కి వెళ్ళగానే వేదవతి పూర్ణ వంట పనిలో పడ్డారు. జగదీష్ కూతురుతో, చంద్రిక ఈ అమ్మాయికి మన ఫామ్ చూపించమ్మా అన్నాడు. అబ్బా నాన్న, ఈ ఫామ్ అంతా నేను తిరగలేను, అన్నయ్యకి అప్పగిస్తాను, తను వివరంగా చెప్తాళ్లే అంది తండ్రి దగ్గర గారాలు పోతూ చంద్రిక. సరే తల్లి, నీకు వీలున్నట్టు చెయ్యి, ఆమె మన గెస్ట్ అని మర్చిపోకు అన్నారు జగదీశ్వరరావు నవ్వుతూ. అబ్బా ఎంత బాగుంది ఈ ఫామ్ పరవశంగా అంది లలిత.
అంత బాగుందా? అయితే ఈ ఫిష్ ఫాము, కోళ్ళు, బాతుల ఫామ్స్ కూడా ఉన్నాయి. అక్కడ వాసన ఇంకా బాగుంటుందిలే, పద పద అంటూ లాక్కుపోయింది చంద్రిక. ఫిష్ ఫామ్ దగ్గర ఉన్నాడు ప్రతాప్. అమ్మాయిలిద్దరిని చూసి welcome అన్నాడు చిరునవ్వుతో. నీ ఫామ్ చూసి లలిత పరవశించిపోతుందిరా అన్నాయి, ఈ ఫామ్స్ చూపిస్తే పరవశం తగ్గుతుందని తీసుకొచ్చా అంటూ ప్రతాప్ ఏదో అనేలోపే అక్కడి నుండి పారిపోయింది. ప్రతాప్ లలిత వేప చెట్టు నీడలో గుండ్రంగా ఉన్న చెప్టాపై కూర్చున్నారు. ఎంఎస్ అయ్యాక మీరు హైదరాబాద్ ఐఎస్బీలో చేశారట కదా, మరెందుకు ఈ ప్రొఫెషన్ ఎన్నుకున్నారు? కుతూహలంగా అడిగింది లలిత ప్రతాప్ని. నేను చిన్నప్పటి నుండి ఈ పచ్చపచ్చని మొక్కల మధ్యనే పెరిగాను. తర్వాత ఐఐటిలో ఇంజనీరింగ్ చేసి యూఎస్ వెళ్ళాను. మొదటి నుండి చదువులో టాపర్. హైదరాబాద్ వచ్చాను. ఐఎస్బీలో ఎంబీఏ చేశా. నాకెందుకో ఏదో ఒక కంపెనీలో పనిచేయటం లైఫ్ అంతా పరమ బోరుగా అనిపించింది. వెనక్కి వచ్చేసాను. చాలా ఖర్చైనా నేను వ్యవసాయం చేస్తానంటే అమ్మా నాన్న ఎంతో సంతోషించారు. వాళ్ళని చూస్తే నాకే ఆశ్చర్యం వేసింది. ఏదో అయ్యింది, లేకపోతే అంత చదువు చదివి వెనక్కెందుకు వస్తాడని అందరూ అనుమానాలు వ్యక్తం చేస్తే అమ్మ బాధపడింది కానీ పైకి తేలింది కాదు. నాన్నకు నేనంటే ఎంత ప్రేమంటే నేను చేసే ప్రకృతి వ్యవసాయానికి, ఈ ఫిష్ ఫామ్కి అన్నిటికీ ఎంత ఖర్చైనా వెనక్కి తీయలేదు చెప్పాడు ప్రతాప్. అమేజింగ్, అప్రయత్నంగా అంది లలిత. లోపలికి వెళ్దాం రండి అంటూ లోపలికి నడిచాడు. లోపల ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూసి అప్రతిభురాలయ్యింది లలిత. అతడు చెప్పనారంభించాడు. అక్కడ దాదాపు సర్క్యులర్ సిస్టంలో నిర్మించబడిన ట్యాంక్స్ ఉన్నాయి. కొన్ని స్టీలు కూడా ఉన్నాయి. దాన్ని ర్యాస్ సిస్టమ్ అంటారు. అంటే? ప్రశ్నించింది లలిత. Recirculating aquaculture system. రకరకాలుగా పొల్యూట్ అయిన నీరు బయటకు వెళ్ళి ఫ్రెష్ అయి మళ్ళీ ఫిష్ పాండ్స్లోకి చేరుతుంది. ఫిష్ విసర్జకాలు, ఇతర మలినాలు బయటికి పోతాయి. అవి మళ్ళీ మొక్కలకు వాడతాం. ఎంతో ఉత్సాహంగా వివరించి చెప్పాడు అతను. పవర్ బిల్ కొంత సోలార్ ఎనర్జీ, మిగతాది పవర్ యూజ్ చేస్తాం. రోజుకు 200 కిలోల వరకు సేల్ చేస్తాం అంటూ ఓపిగ్గా వివరించాడు ప్రతాప్. మార్కెటింగ్ ఎలా చేస్తారు? అడిగింది లలిత కుతూహలంగా. ప్రతాప్ నవ్వి, 4 స్టార్ హోటల్స్తో టైఅప్ ఉంది. ఉదయం 8 లోపలే వస్తారు. ఆదివారం చాలా బిజినెస్ అవుతుంది. ఈ బిజినెస్ కోసం నేను చాలా కంట్రీస్ తిరిగాను. చాలా హోంవర్క్ చేశాకే మొదలుపెట్టాను. నాన్న ఫుల్ సపోర్ట్. సేల్ చేయటం అంతా నాన్నే చూసుకుంటారు చెప్పాడు. తర్వాత కోళ్ల ఫామ్కు తీసుకువెళ్ళాడు. అన్నీ నాటుకోళ్లు, 500 కోళ్లున్నాయి. దీనికి మాత్రం మా తాతయ్యే హోల్ అండ్ సోల్. అంత పెద్ద వయసులో కూడా ఆయనే మొత్తం చూసుకుంటారు. వీటిలో లేయర్స్ అని ఉంటాయి. అవి ఎక్కువ శాతం గుడ్లు పెట్టే కోళ్ళు. ఒక సైజు వచ్చాక అమ్మేస్తాం.
వీటికి అవసరమైన దాణా మిల్స్ నుండి తెప్పిస్తాం. బరువు పెరగటం కోసం ఏ రకమైన అసహజ పద్ధతులు పాటించం. అందుకే చికెన్ షాప్ వాళ్ళు, లోకల్స్ హోటల్స్ వాళ్ళు నాటు చికెన్ కోసం, ఎగ్స్ కోసం వస్తారు. ఆ జాతర చూడాలంటే ఉదయం రావాల్సిందే నవ్వుతూ అన్నాడు. డక్ ఫామ్ చూసి లలిత చాలా ఆశ్చర్యపోయింది. పెద్దగా తెల్లగా ఉన్న వాటిని చూసి, అవి హంసలు కదా అంది. ప్రతాప్ నవ్వాడు. కాదు, అవి మస్కోవి డక్స్. అవి సరదాగా పెంచుతారు. అవి కూడా గుడ్లు పెడతాయి, పొదిగి పిల్లల్ని చేస్తాయి. ఇండియన్ రన్నర్స్ ఖాకీ క్యాంబెల్ కేవలం ఎగ్స్ కోసం, అంటే బెస్ట్ ఎగ్స్ ప్రొడ్యూస్ చేస్తాయి. వీటికి నీళ్లుండాలి. పెద్ద పెద్ద పాండ్స్ 3 చూపించాడు. చిన్న చిన్న చెరువుల్లో ఉన్నాయి అవి. ప్రస్తుతం 400 డక్స్ ఉన్నాయి. 360 రోజులు గుడ్లు పెడతాయి. ఒక్కొక్క పంట అయ్యాక పొలాలలో అక్కడ వీటిని వదులుతాము. ఇవి న్యాచురల్ పెస్ట్ కంట్రోలర్స్. ఎంతో వివరంగా చెప్తున్న అతన్ని చూస్తూ, అన్ని గుడ్లు ఏం చేస్తారు అడిగింది క్యూరియస్గా. మా ఇంటికి దగ్గరలోనే నాన్నమ్మ పేరున ఒక గర్ల్స్ ఆర్ఫన్ హోమ్ ఉంది. యాక్సిడెంట్స్లో పేరెంట్స్ని కోల్పోయిన ఆడపిల్లల్ని, వివిధ కారణాలతో అనాథలైన ఆడపిల్లల్ని ఇక్కడ చదివిస్తాము. 5 ఏళ్లైంది స్టార్ట్ చేసి, అమ్మ చూసుకుంటుంది. డక్ ఎగ్స్ చాలా వరకు ఆ హోంలోనే వాడతారు. కూరగాయలు, ధాన్యం అంతా మా ఫామ్ నుంచే వెళ్తాయి. చంద్రిక మామగారు చాలా ఫండింగ్ చేస్తారు. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా చెప్పాడు. లలిత మనసంతా ఒక అనిర్వచనీయమైన ఆనందంతో నిండిపోయింది. వేదవతి గురించి తప్పుగా ఆలోచించినందుకు లోలోపల సిగ్గుపడింది. ఫామ్ కూరగాయలతో చేసిన భోజనం ఎంతో రుచిగా ఉంది. 4ంటికి 3 ఎకరాల్లో వేసిన ఫారిన్ నాన్ లోకల్ ఫ్రూట్ ఫామ్కు తీసుకువెళ్ళాడు. చంద్రిక కూడా వెళ్ళింది. అసలు అన్ని ఫ్రూట్ వెరైటీస్ ఆమె ఎన్నడూ చూడలేదు. చాలా వరకు కమర్షియల్ దృక్పథంతో పెంచుతున్నవే. పాలీ హౌసెస్లో పెంచుతున్న రోజెస్, జర్బారాస్ చూసిన లలిత మనసు పులకించిపోయింది. ఆనందం నిండిన మనసుతో అంది, ఇవన్నీ చూస్తూ ఉంటే కృష్ణశాస్త్రి గారి ఆకులో ఆకునే పాట గుర్తుకొస్తోంది. కాదు కాదు, నా మనసు ఆ పాట పాడుకుంటోంది తన్మయత్వంగా అంది. పోనీ ఇక్కడే ఉండిపో అంది చంద్రిక నవ్వుతూ. ఉలిక్కి పడిన లలిత తమాయించుకుని అంది, ఇంత చక్కని ప్రకృతి 4 తరాల నుండి కాపాడుకుంటూ వస్తున్నారు, ముఖ్యంగా మీరు. ప్రతాప్ వైపు తిరిగి అంది, ప్రపంచం ఇప్పుడు ఒక గ్లోబల్ విలేజ్ అయింది. సిటీలో ఉండే వాళ్లకు ఎన్ని నెట్వర్క్ సౌకర్యాలు ఉన్నాయో అన్ని పల్లెల్లో కూడా వచ్చేశాయి. అయినా వ్యవసాయం వైపు ఎవరూ చూడటం లేదు. ఆర్థిక కారణాలు కూడా ఉండొచ్చుననుకోండి, కానీ వ్యామోహంతో వెళ్లే వాళ్లే ఎక్కువ. కనీసం టౌన్స్లో కూడా ఉండటం లేదు. ఒక ఎక్సోడస్లా సిటీస్ వైపు పరిగెడుతున్నారు. సిటీస్ అన్నీ క్యాన్సివోరస్ డెవలప్మెంట్తో దుర్భరంగా మారుతున్నాయి అంది లలిత కొంచెం ఆవేశంగా.
నువ్వనుకున్నంత తేలిక కాదు లలిత ఇక్కడ ఉండటం, మొదటిసారి కొంచెం గంభీరంగా మాట్లాడింది చంద్రిక. లలిత నవ్వింది. అది ఒక రిలేటివ్ పాయింట్ చంద్రిక, జీవితం పట్ల మన దృక్పథం మీద ఆధారపడి ఉంటుంది అది అంది లలిత. ప్రతాప్ మౌనంగా ఆమెనే చూస్తున్నాడు. సాయంకాలం మల్లెలు మరువం కలిపి మాల కడుతోంది పూర్ణ. లలితను తనతో పాటు పెరట్లో మామిడి చెట్టు చుట్టూ ఉన్న గట్టు మీద కూర్చోటానికి రమ్మంది వేదవతి. విరజాజులు మరువం కలిపి కడుతోంది లలిత ఆమె పూలను అందిస్తూ ఉంటే. లలిత, మా ఇల్లు, ఈ పల్లె జీవితం ఎలా అనిపించింది నీకు? అడిగింది వేదవతి. చాలా బాగుందాంటీ, ఎంత ప్రశాంతంగా హాయిగా ఉందో. అంత చదువు చదివి ప్రతాప్ గారు ఇలా వ్యవసాయం వైపు రావటం నిజంగా ఫెంటాస్టిక్. కానీ చాలా కష్టపడితే కానీ ఇది సాధ్యం కాదు. ఆంటీ, మీరు అంకుల్ని ఇష్టపడి చేసుకున్నారట కదా? అడిగింది కుతూహలంగా. అవునమ్మా, ఆయనని, ఆయన నెమ్మది స్వభావాన్ని, నన్ను ఎంతో ప్రేమించే ఆయన మనసుని ఇష్టపడి చేసుకున్నాను. అత్తయ్య మావయ్య మాతోనే ఉన్నారు మొదటి నుండి. పిల్లల్ని ఆయన వదిలి ఉండలేరు. దేశ విదేశాలు చూశాము పిల్లలతో కలిసి. ప్రతాప్ వ్యవసాయం చేస్తానన్నప్పుడు మా కొడుకు మాతోనే ఉండటానికి నిశ్చయించుకున్నాడని తెలిసి మా ఇద్దరికి ఎంతో సంతోషం వేసింది. ప్రతాప్తో ఇది నాలుగో తరం, ఈ ప్రకృతిలో మమేకమయ్యే నాలుగో తరం అంది వేదవతి. లలిత వింటూ ఉండిపోయింది. ఒక్క క్షణం ఆగి వేదవతి అంది, కానీ లలిత, వాడికి మ్యాచెస్ రావటం కష్టమైపోయింది. వాడు ఒక రైతు, కౌలుకిచ్చి సిటీలోనే ఉండాలని కొందరు, కొంతకాలం విదేశాల్లో ఉందామని కొందరు అన్నారు. నిన్ను మొదటిసారి చూసినప్పుడే అడుగుదామనుకున్నాను, కానీ నీ ఆర్థిక పరిస్థితి చూసి నేను ఈ ప్రపోజల్ తెచ్చావని నువ్వు అనుకుంటావని సంశయించాను. డాక్టర్ పిల్లలు డాక్టర్సు, ఇంజనీర్ పిల్లలు ఇంజనీర్లు, రాజకీయ నాయకుల పిల్లలు రాజకీయాల్లోకి వస్తున్నారు. కానీ వ్యవసాయం పట్ల చాలా చిన్న చూపుంది మన దేశంలో. మా కుటుంబ లెగసీ ఇది లలిత. నువ్వు బాగా ఆలోచించి చెప్పమ్మా, టైం తీసుకో. నువ్వు ఒప్పుకోకపోయినా నాకు మీ అమ్మకు మధ్య స్నేహం అలాగే ఉంటుంది. కానీ ఈ ఇంటి కోడలు ఈ లెగసీని ముందుకు తీసుకువెళ్ళాలి అని నా కోరిక, నెమ్మదిగా అంది వేదవతి. లలిత మనసు ఆనంద తరంగమైంది ఆ మాట వినగానే. తన ఎదురుగా కూర్చున్న ఆ స్త్రీమూర్తి కేసి తదేకంగా చూసింది. మంచి మంచి సంబంధాలు వచ్చినా ఒక రైతుని ఇష్టపడి చేసుకుందామే. మమతానురాగాలతో కుటుంబ విలువలని కాపాడుకుంటూ జీవిస్తున్నది. తన కొడుకుకి సరైన జీవన సహచరి కోసం ఎంత శోధన! వ్యధాభరితమైన ఆడపిల్లల జీవితాల్లో వెలుగు నింపటానికి శ్రమిస్తున్నది. ప్రకృతిలో మమేకమే జీవిస్తూ తన కుటుంబ లెగసీని ప్రతాప్తో కలిసి ముందుకు తీసుకువెళ్ళమంటున్నది. ఇంతకంటే తనకు కావాల్సిందేమిటి అనుకుంది లలిత.
అత్తయ్య అంది నెమ్మదిగా ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ. ఆ ఒక్క పిలుపులో లలిత మనసు అర్థమై లలితను దగ్గరకు తీసుకుని నుదుటి మీద ముద్దాడింది వేదవతి. మర్నాడు రాఘవరావును పిలిచి విషయం చెప్పింది వేదవతి. సంతోషంతో ఆ దంపతులు కన్నీటి పర్యంతమయ్యారు. హోం బాధ్యతను వాళ్లకు అప్పగించి అక్కడే ఉన్న కేర్ టేకర్ హోంలో వసతి ఉందని చెప్పింది. ప్రతాప్ తన గదిలో ఫోన్లో మాట్లాడుతున్నాడు. పైకి వెళ్ళింది లలిత. దగ్గరకు రమ్మన్నట్లుగా చేయి చాచాడు. ఫోన్ పక్కన పెట్టి, త్వరగా వచ్చే లలిత, నువ్వు వెళ్ళిపోతున్నావు అంటే ఏదో వెలితిగా ఉంది అన్నాడు. నీ ఫోన్ నెంబర్ చెప్పు అన్నాడు. అతని గుండెల మీద వేలితో ఒక్కో అంకే రాసింది. అతను ఆమె గడ్డాన్ని పట్టుకుని పైకెత్తి, ఇంతవరకు ఎవరూ ఇలా నెంబర్ చెప్పుండరు అన్నాడు నవ్వుతూ. గుమ్మం దగ్గర అలికిడైంది. ఇద్దరూ వెనక్కు తిరిగి చూశారు. చంద్రిక నిలబడి ఉంది. బొత్తిగా భయం లేదు ఇద్దరికి, అరగంటయింది, ఇద్దరు కిందకు రండి అంది. లలిత సిగ్గుపడి అతనికి దూరంగా జరిగింది. ఇద్దరు కిందకొస్తూ ఉంటే అందరి కళ్ళు తృప్తితో మెరిశాయి. కిందకొచ్చాక లలితను హగ్ చేసుకుంటూ చెవిలో గుసగుసగా చెప్పింది చంద్రిక, 2 రోజుల్లో వచ్చేయి, నందు వచ్చేదాకా ఏ ఫంక్షను ఉండదు, అప్పటిదాకా చక్కగా ప్రేమించుకోండి అంటూ. నీళ్లు నిండిన కళ్లతో అంది Lalitha, thanks for everything Chandrika అంటూ. నాదేమీ లేదమ్మా, ఇదంతా మీ అత్తగారి ప్లాను, నేను అమలు చేశాను అంతే అంది చిన్న గొంతుతో. కారు ఎక్కాక ఆమె చీర కుచ్చిళ్ళు డోరులో పడకుండా సర్ది డోరు వేశాడు ప్రతాప్. అమ్మోయ్, అన్న ఎప్పుడే వదిన కొంగు పట్టుకు తిరుగుతున్నాడే అల్లరిగా అరిచింది చంద్రిక. అవునవును, నీ తోక పట్టుకొని తిరగటంలా నందుగాడు రిటార్ట్ ఇచ్చాడు ప్రతాప్. అందరి నవ్వుల మధ్య కారు బయలుదేరింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.